హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to VarshaDheera foods. ఈరోజు వీడియోలో మనం ఇంట్లో ఉన్న ఇడ్లీ పిండితో సగ్గుబియ్యం పునుగులను తయారు చేసుకుందాము. చాలా సింపుల్గా అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకోవచ్చండి. కరకరలాడుతూ చాలా బాగుంటాయి. వీటిని మనం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా కానీ ఈవినింగ్ స్నాక్ లాగా కానీ ఎలా చేసినా కూడా చాలా ఇష్టంగా తింటారు. మరెందుకు ఆలస్యం, ఈ సగ్గుబియ్యం పునుగులను ఇడ్లీ పిండితో ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను పదండి. సగ్గుబియ్యం పునుగులు తయారు చేసుకోవడానికి ముందుగా ఒక బౌల్లోకి చిన్న కప్పుతో ఒక కప్పు వరకు సగ్గుబియ్యాన్ని తీసుకుంటున్నాను. నేను లావు సగ్గుబియ్యాన్ని తీసుకున్నానండి. ఈ పునుగులకు లావుగా ఉన్న సగ్గుబియ్యం తీసుకుంటేనే బాగుంటాయి. సన్నగా ఉన్నవి తీసుకున్నారనుకోండి, నానిన తర్వాత ముద్దగా అయిపోయి నీళ్ళలో కలిసిపోతాయి. ఇలా సగ్గుబియ్యాన్ని ఒకసారి కడిగిన తర్వాత ఏ కప్పుతో మనం సగ్గుబియ్యం తీసుకుంటామో అదే కప్పుతో ఒక కప్పు నీళ్లు పోసి 4 గంటల వరకు నాననివ్వండి. మీకు టైం లేదు, కొంచెం తొందరగా ప్రిపేర్ చేసుకోవాలి అనుకుంటే ఒక 2 గంటల ముందుగా నానబెట్టుకోండి. సగ్గుబియ్యం బాగా నానిన తర్వాత చూడండి, ఇలా పొడి పొడిగా వచ్చేస్తాయి. ఒక సగ్గు బియ్యాన్ని నొక్కి చూడండి, లోపల వైపు కూడా ఇలా సాఫ్ట్గా అయిపోయేలాగా నానితే సరిపోతుంది. ఇప్పుడు ఈ సగ్గు బియ్యాన్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకొని ఇందులో సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, సన్నగా కట్ చేసుకున్న కరివేపాకు, కొత్తిమీర, మీ కారానికి తగినట్లుగా కారం వేసుకోండి. నేను 3/4 స్పూన్ వరకు కారం వేసుకుంటున్నాను. అలాగే రుచికి సరిపడా ఉప్పు, ఒక కప్పు ఇడ్లీ పిండిని తీసుకుంటున్నాను. మీ దగ్గర ఇడ్లీ పిండి లేదు అంటే దోశల పిండిని కూడా ఒక కప్పు వరకు తీసుకోండి. నేను తీసుకున్న క్వాంటిటీకి నలుగురు మనుషులకైతే బ్రేక్ఫాస్ట్ కరెక్ట్గా సరిపోతుందండి. మీరు ఎంతమందికి బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేయాలి అనుకుంటారో దాన్ని బట్టి పిండిని తీసుకోండి. అలాగే ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల గోధుమ పిండిని కూడా వేసుకోండి. పునుగులు నూనె పీల్చకుండా బాగా వస్తాయి. ఇప్పుడు ఇవన్నీ కూడా బాగా కలిసేలాగా ముందుగా మిక్స్ చేసుకోవాలి. ముందుగానే నీళ్లు వేయకండి, నీళ్లు ఎక్కువగా పట్టవు. తడిపిండిని వేసాం కదా. ముందుగా ఒకసారి మిక్స్ చేసిన తర్వాత పునుగుల పిండి కన్సిస్టెన్సీ రాలేదు అంటే కొద్దిగా 1 టేబుల్ స్పూన్ అన్ని నీళ్లు వేసుకొని మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా బాగా మిక్స్ చేశాక ఇప్పుడు చూడండి, ఇలా చేతిలోకి 1 టేబుల్ స్పూన్ నీళ్లు వేసుకొని మిక్స్ చేసుకోండి. మరి నీళ్లు ఎక్కువగా వేసి మిక్స్ చేశారంటే పిండి పలుచనైపోతుందండి, ఆయిల్ ఎక్కువగా పీల్చేస్తుంది. కొద్దిగా వేసుకొని పునుగుల పిండి కన్సిస్టెన్సీ వచ్చేలాగా మిక్స్ చేసుకున్నాక ఇప్పుడు పునుగులు వేసుకుంటాము అన్నప్పుడు ఒక చిటికెడంతా వంట సోడాను చేతిలోకి తీసుకొని ఒక డ్రాప్ నీళ్లు కూడా వేసి పిండిలో మిక్స్ చేయండి, బాగా కలుస్తుంది. మిక్స్ చేశాక చూస్తే చూడండి, పిండి కన్సిస్టెన్సీ మరీ జారుడుగా లేకుండా ఈ విధంగా ఉండాలి. ఇలా పిండిని రెడీ చేసుకున్నాక స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకోండి. ఆయిల్ బాగా కాగిన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి పునుగులు వేసుకోవాలి. పునుగులు మరీ పెద్దవిగా కాకుండా చిన్న చిన్న పునుగులు వచ్చేలాగా వేసుకోండి, క్రిస్పీగా చాలా బాగుంటాయి. అలాగే పునుగులు వేసిన తర్వాత వెంటనే గరిటె పెట్టి కదపకండి. ఇలా కొద్దిగా గోల్డ్ కలర్కి వచ్చాక అటు ఇటు తిప్పుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి.
అయితే ఈ పునుగులు ఫ్రై చేస్తున్నప్పుడు స్టవ్ని హై ఫ్లేమ్లో అస్సలు పెట్టకూడదండి. వెంటనే పైన ఎర్రగా వచ్చేస్తాయి, కానీ లోపల పిండిగా ఉండిపోతుంది. స్టవ్ని కంటిన్యూస్గా మీడియం ఫ్లేమ్లోనే ఉంచి పునుగులు ఈ విధంగా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్కి వచ్చే వరకు ఫ్రై చేసుకున్నాక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇదే విధంగానే మిగిలిన పిండిని అంతటినీ కూడా పునుగులు ప్రిపేర్ చేసి తీసుకోవడమే. ఇలా ప్రిపేర్ చేసుకున్న సగ్గుబియ్యం పునుగులు కరకరలాడుతూ అక్కడక్కడ సగ్గుబియ్యం మన నోటికి తగులుతూ భలే రుచిగా ఉంటాయి. వీటిని మనం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గానే కాదండి, ఈవినింగ్ స్నాక్ లాగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎలా తిన్నా కూడా చాలా చాలా బాగుంటాయి. వీడియో నచ్చితే వీడియోకు చిన్న లైక్ చేసి ఈ విధంగా ఇడ్లీ పిండితో మీరు కూడా సగ్గుబియ్యం పునుగులను ట్రై చేయండి. ట్రై చేశాక మీకు నచ్చిన చట్నీతో టేస్ట్ చేసి ఎలా వచ్చాయో కమెంట్ చేయండి. అలాగే ఇలాంటి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం మర్చిపోవద్దండి. Thanks for watching.